Hi friends, welcome to Kalki Sainik Navodaya Academy. నవోదయలో ఇంకొక క్వశ్చన్స్ అంటే నవోదయలో కానీ సైనిక్లో కానీ ఇలాంటి క్వశ్చన్స్ అడిగినప్పుడు మనం ఎలా థింక్ చేయాలి ఏంటి అని. ఇది చాలా సింపుల్ క్వశ్చన్. ఏంటి అంటే ఫ్రాక్షన్స్ లో ఇచ్చి బాగా చాలా చాలా ఇంపార్టెంట్. ఫ్రాక్షన్స్ లో ఇచ్చి అసెండింగ్ ఆర్డర్ అంటాడు, డిసెండింగ్ ఆర్డర్ అంటాడు, గ్రేటెస్ట్ ఫ్రాక్షన్ అంటాడు, స్మాలెస్ట్ ఫ్రాక్షన్ అంటాడు. గ్రేటెస్ట్ ఫ్రాక్షన్ ని స్మాలెస్ట్ ఫ్రాక్షన్ ని కింద ఆప్షన్స్ ABCD ఇచ్చినప్పుడు ఎలా సింపుల్ గా ఫైండ్ అవుట్ చేయాలనే దాని గురించి నేను ఈరోజు మాట్లాడతాను. రైట్, ఓకే చూద్దాం నాన్న. ఇప్పుడు which of the following fraction is the smallest? ఎప్పుడైనా సరే కన్నా ఇక్కడ చూడండి, 21 denominator 21 denominator 21 denominator 21 denominator 21. Denominators equal గా ఉంటే, డినామినేటర్స్ ఈక్వల్ గా ఉంటే దానిని లైక్ ఫ్రాక్షన్స్ అంటాం. తెలిసిందే కదా, మనం లైక్ ఫ్రాక్షన్స్ అంటాం. లైక్ ఫ్రాక్షన్స్ లో ఏది లార్జెస్ట్ ఏది స్మాలెస్ట్ అని అడిగితే చాలా సింపుల్ వే, బాగా గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఏది లార్జెస్ట్ ఏది స్మాలెస్ట్ అంటే న్యూమనేటర్ ఏదైతే పెద్దగా ఉంటుందో అదే లార్జెస్ట్. 19 అని ఉంది కదా, ఇదే లార్జెస్ట్. మనల్ని అడిగింది స్మాలెస్ట్, కానీ ముందు మీరు తెలుసుకోండి ఇదే లార్జెస్ట్. ఓకేనా? న్యూమనేటర్ ఏదైతే తక్కువగా ఉంటుందో దాన్నే స్మాలెస్ట్ అంటాం. ఓకే, స్మాలెస్ట్ అంటాం. న్యూమనేటర్ ఏదైతే పెద్దగా ఉంటుందో అదే లార్జెస్ట్ ఫ్రాక్షన్, న్యూమనేటర్ ఏదైతే చిన్నగా ఉంటుందో అదే స్మాలెస్ట్ ఫ్రాక్షన్. కానీ డినామినేటర్లు ఒకవేళ not equal, డినామినేటర్లు కాకోకుండా న్యూమనేటర్స్ ఈక్వల్ గా ఉన్నాయి అంటే మరి ఇప్పుడు లార్జెస్ట్ ఫ్రాక్షన్ అట్లా. ఈ దీనికి ఆన్సర్ అయితే ఏంటి? స్మాలెస్ట్ 11/21, 11/21. ఇది క్లియర్, అందరికీ తెలుసు, ఇలాంటి ఫ్రాక్షన్స్ బాగా చేస్తారు. మరి న్యూమనేటర్స్ ఈక్వల్ గా ఉంటే మనం ఎలా చేయాలి? న్యూమనేటర్స్ అంటే లవాలు, లవాలు ఈక్వల్ గా ఉంటే, తెలుగులో చెప్తున్నాను నాన్న, న్యూమనేటర్స్ ఈక్వల్ గా ఉంటే first suppose example 17 by 17 by 5, 13 by 5, 11 by 5, 19 by 5, 16 by 5 1. Sorry, అన్ని డినామినేటర్స్ ఈక్వల్ గా రాశాను, సారీ నాన్న. 5 by 18, 5 by 19, 5 by 3, 5/17, 5/16 న్యూమినేటర్స్ ఈక్వల్ గా ఉండేది నాన్న ఈ క్వశ్చన్. దీంట్లో స్మాలెస్ట్ ఫ్రాక్షన్ ఏది, దీంట్లో గ్రేటెస్ట్ ఫ్రాక్షన్ ఏంటో మనం గెస్ చేద్దాం. డినామినేటర్లు ఈక్వల్ గా ఉంటే ఏది హైయెస్టో అదే లార్జెస్ట్, ఏది లీస్ట్ నెంబరో అదే స్మాలెస్ట్. ఓకే, ఇప్పుడు న్యూమినేటర్స్ ఈక్వల్ గా ఉన్నాయి. ఇప్పుడు ఏమవుద్ది చెప్పండి నాన్న? ఏది హైయెస్ట్ డినామినేటర్ లో ఏదైతే హైయెస్ట్ గా ఉందో దీన్నే స్మాలెస్ట్ ఫ్రాక్షన్ అంటారు. ఏమంటారు నాన్న? స్మాలెస్ట్ ఫ్రాక్షన్ అంటారు. డినామినేటర్ లో ఏదైతే తక్కువగా ఉంటుందో దీన్నే ఏమంటారు నాన్న? లార్జెస్ట్ లేదా ఏం ఫ్రాక్షన్ అంటారు? గ్రేటెస్ట్ ఫ్రాక్షన్ అంటారు. ఏంటన్నా హైయెస్ట్ అని కూడా అనొచ్చు నాన్న, నీ ఇష్టం. గ్రేటెస్ట్ ఫ్రాక్షన్ అంటారు. ఈ రెండిట్లో మనల్ని ఏది అడిగినా సరే స్మాలెస్ట్ ఏది, గ్రేటెస్ట్ ఏది అంటే ఈ కాన్సెప్ట్. సార్ ఇలా కాదు, డిఫరెంట్ డిఫరెంట్ గా ఇచ్చినప్పుడు ఏం చేయాలి సార్? చూడండి, 11/13 అన్నాడు, 14/19 అన్నాడు, 6/7 అన్నాడు, 3/11 అన్నాడు. చాలా మంది కూడా దీనికి సొల్యూషన్ ఎలా చేస్తారంటే పిల్లలు కానీ కొన్ని కొన్ని రకాలుగా కొంతమంది ఎలా చెప్తారు అంటే 11/13 అంటే పాయింట్లలో తీసుకుంటారు. సపోజ్ ఎగ్జాంపుల్ దీని దగ్గర 0 పెట్టేసి ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుందో చెక్ చేస్తారు. 140/19 పెట్టి ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుందో చెక్ చేస్తారు. 60/7 క్యాన్సిల్ చేస్తారు. అలానే 30/11 క్యాన్సిల్ చేస్తారు. 30/11 ఇలా క్యాన్సిల్ చేసి ఆన్సర్ ఏదో ఫైండ్ అవుట్ చేస్తారు. ఎగ్జాంపుల్ మీరు చెప్పండి నాన్న, 13 110 లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? 13 110 లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? 13
13 8, 13 8, 104.
13 8 104.
104.
19 140లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది?
98, 19 7, 130.
19 7. యావరేజ్ గా 760లో 8 టైమ్స్ క్యాన్సిల్. 1130లో ఎన్ని టైమ్స్ నానా?
2.
2 టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది నాన్న. దీంట్లో ఇప్పుడు స్మాలెస్ట్ నెంబర్ ఏంటి? స్మాలెస్ట్ నెంబర్ ఏంటి? 2. కాబట్టి ఈ 2 అనేది స్మాలెస్ట్ నెంబర్ 2కి సంబంధించిన ఫ్రాక్షన్ 3/11 కాబట్టి option D is right answer. Option D is right answer. ఆ వర్షన్ లో క్లియర్ గా చూడండి, option D is right answer అండి. ఇలా ఒక పిల్లవాడికి ఇమీడియట్లీ 13 table, 19 table, 7 table, 11 table వచ్చి వాటిని క్యాన్సిల్ చేసేదానికంటే కూడా ఇలా ఆప్షన్స్ ఇస్తే చాలా సింపుల్ వేలో చేయొచ్చు. ఎలా చేయొచ్చు అంటే మీకు చూపిస్తాను నేను ఇప్పుడు. 11/13, Okay, 14/19, okay, 6/7, okay, 3/11. ఇక్కడ 11కి 13కి డిఫరెన్స్ వచ్చేసరికి 2 నాన్న. 14కి 9కి డిఫరెన్స్ 19 వచ్చేసరికి నాన్న 5 నాన్న. 6కి 7కి డిఫరెన్స్ వచ్చేసరికి నాన్న 1 నాన్న. 3కి 11కి డిఫరెన్స్ వచ్చేసరికి నాన్న 8 నాన్న. హైయెస్ట్ డిఫరెన్స్ దేనికైతే ఉంటుందో, హైయెస్ట్ డిఫరెన్స్ దేనికైతే ఉంటుందో అదే ఏ ఫ్రాక్షన్ అవుతుంది అంటే నాన్న స్మాలెస్ట్ ఫ్రాక్షన్ అవుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి కన్నా, హైయెస్ట్ డిఫరెన్షియేషన్, హైయెస్ట్ కేటగిరీలో ఏదైతే వస్తుందో అదే స్మాలెస్ట్ అవుతుంది. లీస్ట్ డిఫరెన్స్ దేనికైతే వస్తుందో అదే గ్రేటెస్ట్ అవుతుంది. ఇందాక మీరు చూసినట్లయితే, ఇందాక మనం రఫ్ చేసాం కదా, రఫ్ చేయలేదు, ఒకసారి చూద్దాం నాన్న. దీని కదా ఇందాక, రైట్. ఇందాక మనం నార్మల్ గా చేసిన దాని ప్రకారం చూస్తే మీకు అర్థమయ్యేది నాన్న. గ్రేటెస్ట్ వచ్చేసరికి 6/7, ఎందుకంటే పాయింట్లలో చేస్తే 6/7 వచ్చింది ఖచ్చితంగా. ఓకే రైట్, నెక్స్ట్ వన్ ఇంకోటి నాన్న క్లియర్ గా చూద్దాం. ఇంకో క్వశ్చన్ చూద్దాం. ఇలాంటి క్వశ్చన్ 11/15 అన్నాడు నాన్న, చూడండి 11/15 అన్నాడు, రైట్. నెక్స్ట్ 13/17 అన్నాడు, నెక్స్ట్ 12/19 అన్నాడు, నెక్స్ట్ 13/15 అన్నాడు. 13/15. అరే 11కి 15కి డిఫరెన్స్ ఎంత? 4. 13కి 17కి డిఫరెన్స్ ఎంత? ఎంత నాన్న? 4. 12కి 19కి డిఫరెన్స్ ఎంత? ఎంతమ్మా?
7.
7. 13కి 15కి డిఫరెన్స్ ఎంత? ఎంతమ్మా? 2. గ్రేటెస్ట్ డిఫరెన్స్ వాడు అడిగింది లార్జెస్ట్, స్మాలెస్ట్ కాదు. ఒకవేళ స్మాలెస్ట్ అంటే 12/19 అని చెప్పేసేవాళ్ళు. స్మాలెస్ట్ అంటే 12/19. ఎందుకని? ఎక్కువ డిఫరెన్స్ వస్తే అది స్మాలెస్ట్ అవుతుంది, తక్కువ డిఫరెన్స్ వస్తే ఇదే గ్రేటెస్ట్ అవుతుంది. కావాలి అంటే మీరు ప్రాబ్లం మొత్తం చేసి, లేకపోతే ఎల్సిఎం ప్రాసెస్ ఇంకోటి ఉంటుంది, ప్రతి ప్రాసెస్ ని చేసి మీరు ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇవి నేను ఇచ్చిన ఆన్సర్స్ కాదు, డైరెక్ట్ గా బుక్స్ లో ఉన్న ఆన్సర్సే నాన్న. ఈ రకంగా నాన్న మనం నవోదయకి సంబంధించిన కాన్సెప్ట్ ఓరియంటెడ్ గా కొన్ని క్వశ్చన్స్ తీసుకొని చెప్పడం జరుగుతుంది. అలాగనే టెస్ట్ సిరీస్, కొన్ని టెస్ట్ సిరీస్ కూడా మేము కండక్ట్ చేస్తాం నాన్న. ఆ టెస్ట్ సిరీస్ కూడా మీరు అందరూ ఫాలో అవుతే ఖచ్చితంగా మీకు కావాల్సిన మార్క్స్ అనేవి వస్తాయి. Thank you so much and bye. See you.